రహమత్ నగర్ డివిజన్ కమలానగర్ బస్తీ నివాసులము, ఎస్పీఆర్ హిల్స్ మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసింది ఏంటి సార్ అంటే, మేము ముఖ్యమంత్రికి గతంలో లెటర్ ఇచ్చాం సార్. ముఖ్యమంత్రికి లెటర్ ఇచ్చినాక ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసిండ్రు. ఆడికెళ్ళి పొన్నం ప్రభాకర్ దగ్గర పోయినాం, పొంగులేటి శ్రీనివాసరావు దగ్గరికి పోయినాం, లెటర్ ఇచ్చాం సార్. ఆ లెటర్ని పట్టుకొని మేము తిరుగుతున్నాం. దాన్ని పట్టుకొని ఆ లెటరు స్థానిక నాయకులు, స్థానిక కార్పొరేటర్లు తీసుకొని దాన్ని మిస్గైడ్ చేసి వాళ్ళు 24 44 మందికి వాళ్ళు ఎంక్వైరీ చేయించుకున్నారు. అది నిజం కాదు సార్, వాస్తవం కాదు. 24 మంది ఒరిజినల్. మేము 56 మంది కోర్టులు ఉన్నాం సార్. హైకోర్టులో రిట్లు ఉంటే ముఖ్యమంత్రి సార్ ఇమీడియట్లీ కలెక్టర్కు ఫార్వర్డ్ చేసిండు. దాన్ని పట్టుకొని తిరుగుతున్నాం సార్. దాన్ని పట్టుకొని తిరగంగా మమ్మల్ని దౌర్జన్యంగా చేసి మా ఫైల్ని పక్కకు నూకేసి మా ఫైల్ని బంగటికి రాకుండా చేసి ఈ మొత్తం హైడ్రా అని మొత్తం ఈ 3 రోజుల నుంచి హైడ్రా అని చేస్తున్నారు సార్. ఇది హైకోర్టులో రిట్టు ఉన్న దీనికి హైడ్రా రాదు, నా ఏది రాదు సార్. ఈ బస్తీకి, ఈ బస్తీ హైడ్రాలో లేదు, లిక్కింపు లేదు. ఉన్న వాటి పబ్లిక్ ఫిక్స్ ఉన్నారు. దీంట్లో 190 మంది నివాసం ఉండరు. కూలగొట్టిండ్రు. కూలగొట్టినప్పుడు ఫస్ట్ ఇస్తా 89 ఇచ్చిండ్రు. తర్వాత 13 కొడతా IT ఆఫీస్లో ఎమ్మెల్యే పవర్తో ఇప్పించిండు మాగంటి స్థానిక ఎమ్మెల్యే అప్పట్లో. ఇప్పుడు తర్వాత మొత్తం 102 అయినా 108 బ్యాలెన్స్ ఉన్నాయి. 108లో 56 హైకోర్టు రిట్లో ఉన్నాయి. 56లో మొత్తం ఇటు విజయరామారావు ఇచ్చిన 108 పట్టాలల్లో అవి వచ్చిన 102లో అంట 48 పట్టాలు ఉంటాయి వాళ్ళకు. తర్వాత పట్టాలు హైకోర్టులో ఉన్నాయి. ఆ పట్టాలు చెల్లుబాటు కాదు, అట్లా చాలా గవర్నమెంట్ ఇస్తే పట్టా చెల్లుబాటు కానీ ఆ పట్ట రద్దు చేస్తాం, ఆ పట్ట 40 అని ఇవి అని బెదిరించి చేసుకొని 102 మందికి స్థానం కల్పించిండ్రు. అందులో ఇచ్చిన దాంట్లో 22 మంది బిలామీలు, ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ బిలామీలు. తర్వాత ఇప్పుడు కొత్తగా హైడ్రా అని సార్ కొత్తగా పబ్లిక్ని మొత్తం ఇష్యూ చేసి 3 రోజుల నుంచి 4